సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఇంత సంగీతం తెలిసిన నాన్నగారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎప్పుడైనా అంటే కచేరీలు చేయడం, శాస్త్రీయ కచేరీలు చేయడం ఆనవాయితీ ఉండేదా ఆ రోజుల్లో?
అది ఒకటి
అంటే రాగాలాపన, మనోధర్మ సంగీతంతో.
ఆయనకి కొన్ని కొన్ని పాటలు పాడితే కొంచెం ఫీల్ అయ్యేవాళ్ళు ఇంటికి వచ్చి, ఇలాంటి పాటలు పాడాల్సి వస్తుంది అని.
ఓహో, అంటే కొంచెం మాస్ పాటలా సాహిత్యాలు అవి. కానీ అన్నిటికీ అంత జస్టిస్ చేయడం అది ఎవరి వల్ల సాధ్యం?
అది అని తర్వాత కానీ నేను ఏంటంటే కర్ణాటక ప్రాక్టీస్ చేస్తే గొంతు బేస్ వచ్చేస్తుంది. లీలగారికి చెప్పేవాళ్ళు, నేనే విన్నాను చాలాసార్లు. కర్ణాటక కచేరీలు చేసేవాళ్ళు ఆవిడ, నువ్వు చెయ్యొద్దు, బేస్ ఎక్కువైపోతుంది, లలిత సంగీతానికి పనికిరాదు, సినిమా మ్యూజిక్కి పనికిరాదు, నువ్వు ఎక్కువగా కర్ణాటక ప్రాక్టీస్ చేయకు అని చెప్పడం నేను విన్నాను. కానీ ఆవిడ ఎక్కువగా కర్ణాటక కచేరీలు చేసేవాళ్ళు. అంటే మా అన్నయ్య కూడా వెళ్ళేవాడు ఆవిడతో పాటు.
ఎవరి కాంబినేషన్లో ఘంటసాల గారి పాట మీకు అంటే ఆయన తనయగా ఒక సంగీతం తెలిసిన వారిగా బెస్ట్ అనిపించేది? ఎందుకంటే అందరి హేమాహేమీలు అందరూ అందరితో పాడారు. అంటే అప్పట్లో వాళ్ళు హేమాహేమీలు అప్పుడప్పుడే అవుతున్నారు, కానీ ఇప్పుడు మాకు చూసే వాళ్ళందరికీ అందరు లెజెండ్స్ కదా అనిపిస్తుంది.
అవును,
కాబట్టి
సుశీల గారే
సుశీల గారు ఘంటసాల గారు అంటే కాంబినేషన్
చాలా స్వీట్ వాయిస్ ఆవిడ.
అబ్బో అసలు
ఆ మాధుర్యం ఇంకా రాదు.
అమోఘం అమోఘం. మీరు అన్నమాట వాస్తవం. కానీ గొప్ప విశేషం అంతకుముందు
కానీ ఎల్ఆర్ఈశ్వర్ గారితో పాడిన పాటలు వింటే అసలు ఎంత డల్గా ఉండేవాళ్ళు కూడా హుషారెత్తిపోతారు.
కరెక్ట్. ఏ పాట, ఒక పాట ఉదాహరణ ఇస్తారా?
ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రంగ చెయ్యొద్దు, ఆశలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. అందరి వయసుకి అల్లరే నేర్పించేసేవాళ్ళు. అది రిహార్సల్స్ ఇంట్లో జరిగింది. మధ్య మధ్యలో ఆవిడ లోపలికి వచ్చి వదినా వదిన, మా అమ్మని వదిన వదినా నాకు వేడి నీళ్ళే కావాలని వాళ్ళు, వేడి నీళ్ళు కావాలి అని. కానీ మేము అందరం ఇంట్లో ఉండేవాళ్ళం. ఆవిడ రిహార్సల్స్ అంటే చాలా హుషారుగా ఉండేదన్నమాట. జానకి గారు, she a family friend.
Janaki గారు,
Janaki గారును వాళ్ళ హస్బెండ్ రాము అని ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ అన్ని రికార్డింగ్లు అన్నీ పూర్తి అయిపోయాక ఆవిడవి, అంటే నాన్నగారు పోయాక వచ్చి అమ్మ దగ్గర ఎంత రాత్రి అయినా సరే వచ్చి అమ్మ దగ్గర ఒక గంట సేపు స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళు.
ఓహో, అంత ఆత్మీయత ఉండేది.
అవును. అలాగే సముద్రాల గారు, సముద్రాల జూనియర్ సముద్రాల గారు, నాన్నగారు పోయిన సంవత్సరం అంతా వాళ్ళ ఇల్లు కోడంబాకం, అంటే ఇక్కడి నుంచి మనకి అమీర్పేట అంత దూరం ఉంటుంది. అక్కడి నుంచి రోజు సాయంత్రం నడుచుకుని వచ్చేవాళ్ళు. వచ్చి అమ్మ దగ్గర రాత్రి 8 గంటల దాకా కూర్చుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో ఉన్న అనుబంధం వేరు. వాళ్ళ మనవరాలనే మా అబ్బాయికి చేసుకున్నాం.
వాళ్ళు ఆ కార్డు మీద సంగీత సాహిత్యాల మేలు కలయిక అని రాశారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. చూద్దాం వస్తారేమో ఫ్యూచర్లో, వాళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా మనకి సంతోషమే. అది
అవునవును, అంతే కదా. ఈ అద్భుతమైన ప్రయాణం జరుగుతున్న టైంలో మీరు విని అబ్బా అని చాలా చాలా అసలు అద్భుతంగా ఉంది ఈ పాటని నేర్చుకోవాలని అలా ఉన్న పాటలు చాలా ఉండుంటాయి కదా.
నేర్చుకోవాలని
అంటే అట్లీస్ట్ వినికిడి మీద చాలా బాగా కొన్ని పాటలు అతుకుపోతాయి.
కానీ ఒక ఇంపాక్ట్ ఇచ్చిన ఒక పాట ఉందండి. దానివల్ల అంటే ఆ పాట వల్ల నా అలవాటుని మార్చుకున్న ఒక పాట ఏంటంటే ప్రైవేట్ రికార్డు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం. పువ్వులు పెట్టుకోను నేను, పెళ్ళిలో కూడా పెట్టుకోలేదు.
అవునా?
మా వాళ్ళు వచ్చేసి ఇదేంటిది పెళ్లి కూతురికి పూలు జడేయకుండా అని ఓ కట్టేసేసి వేసారు. నేను మనసులో సారీ సారీ అని చెప్పుకుంటున్నా వాటికి. అదే నిజంగా ఆ పాట ఏంటంటే పూలు దారాలతో గొంతు కురి బిగించి అంటే అయ్యో బాబోయ్ చంపేస్తున్నామా వాటిని, గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ఇంత చెయ్యాలా మనం, వాటిని హత్య, అందమును హత్య చేసేది హంతకుండా అని రాశారు ఆయన. అందుకే ఆయనకి ఆ బిరుదు సార్థకమైంది, కరుణశ్రీ.
అవును.
అంత కరుణలో ఒలికించారు ఆ కవిత్వంలో. కుంతి కుంతి కుమారి, కుంతి విలాపం. దాంతో ఎక్కడైనా ఎవరైనా పేరెంటాలకి వాటికి వెళ్తే పూలు ఇస్తారు కదా, తీసుకొచ్చి తులసి మొక్కలో పెడతా. పూజలకి పువ్వులు పెట్టాలి దేవుడికి అంటారు. మనసులో చాలా బాధగా ఉంటుంది. ఆ టైంకి వాళ్ళు పెట్టేసి సరే దేవుడి దగ్గరికే చేరుస్తున్నాం కదా అని మళ్ళీ మర్నాడు పొద్దున్నే తీసి అవన్నీ మొక్కలో పెడతాను. అంటే తల్లి ఒడిలో.
ఇలాంటి పాటలు లలిత సంగీతంలో చాలా, అంటే ప్రైవేట్ ఆల్బమ్స్లో చాలా ఎక్కువ వచ్చేవి ఒక టైంలో.
అవును అవును.
సో ఆ తర్వాత రాజేశ్వరరావు గారి పాటలు అసలు అసలు చెప్పక్కర్లేదు.
అయ్యో వీళ్ళందరూ ఏంటంటే అది స్వర్ణయుగం, అది మనకి ఒక అదృష్టం, మన ఆంధ్రాకి ఒక అదృష్టం అనమాట. ఏంటంటే అందరిది చూడండి, అందరిది ఇప్పుడే సెంటినరీస్ అయ్యాయి
అవును
వరస పెట్టి. రాజేశ్వరరావు గారిది, రామారావు గారిది, నాగేశ్వరరావు గారిది, నాన్నగారిది, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరినీ ఒక గ్రూప్గా దేవుడు పంపించాడు.
అవును అవునండి. అసలు మహానుభావులు లెజెండ్సే. ఇప్పుడు అటువంటి పోకళ్ళు అంత పట్టున్న టాలెంట్ ఉందా అంటే చెప్పడం కష్టం. ఎందుకంటే మాస్టర్ తర్వాత అఫ్కోర్స్ బాలు గారు చాలా వరకు బాలు గారితో
ఓ బాలు గారు నాకు యంగ్ బాలసుబ్రహ్మణ్యం వెరీ నాకు చాలా గుర్తు. మా ఇంటికి వచ్చేవాళ్ళు రోజు. He was very young, మేము ఇంకా చిన్నపిల్లలం అనుకో, రోజు వచ్చేవాళ్ళు మా ఇంటికి. అప్పుడప్పుడే బడ్డింగ్ ఆర్టిస్ట్.
రోజు వచ్చేవాళ్ళు ఆయన. ఆయన చంద్రమోహన్ గారు కూడా వచ్చేవాళ్ళు. మేము ఆడుకుంటుంటే మాతో పాటుగా కలిసి ఆడుకునేవాళ్ళు ఆయన కూడా. బాలసుబ్రహ్మణ్యంతో వచ్చి మరి అక్కడ కూర్చుని మాట్లాడి, he must be 20s ఉండేవాళ్ళు అనుకుంటా.
ఆ పాట పాడారు కదా మర్యాద రామన్లో,
ఏది?
బాలుగారి ఫస్ట్ పాట. ఆ తర్వాత ప్రతిరాత్రి వసంతరాత్రి తర్వాత కదా మా మాస్టారును ఏకవీరలో ఇద్దరు యూనిక్గా ఉంది అందులో.
ఓకే. తర్వాత ఏకవీర. ఓ అసలు కాంపిటీషన్ అంటే భానుమతి గారితోనే చెప్పుకోవాలి నాన్నగారితో.
అవునా?
వాళ్ళిద్దరూ పోటీ పడి పాడడమే. నాన్నగారితోటేమో అలా పోటీగా ఉండేవాళ్ళు, అమ్మతోటి విడదీయలేని స్నేహం ఆవిడకి.
అమ్మతో. ఆహా, భానుమతి గారిది ఏడతానున్నాడు బావ, అసలు ఏం పాట, ఇద్దరి గగన సీమలలోన అనంగానే అసలు ఎక్కడ లేని ఒక పొంగుకొచ్చేస్తుంది.
అదే వచ్చేస్తుంది.
ఈవిడ కూడా జిలుగులు మేడము అమ్మ భానుమతమ్మ గారు. మమతలెరిగిన మేఘమాల బుజ్జి బుజ్జివన్నీ.
ఆయన ఆవిడ అసలు యునిక్. ఆవిడలాంటి వాళ్ళు ఎవరు ఇంక మళ్ళీ రారు.
అవును.
వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం, బాగుండేది.
కానీ మీరు నాటకాలకి, రేడియో నాటకాలకి పరిమితం అవ్వడం మాత్రమే కొంచెం అప్పుడప్పుడు అయ్యో అనిపిస్తుంది. మంచి పాట, సంగీతం మీరు వీణ అంత నేర్చుకున్నారు అని.
<laughs> యాహ్! వీణ నేర్చుకున్నాను. ఇంకా అక్కడితో అయింది. కానీ నాకేంటో నిజంగా అంటే డ్రామాలు కూడా ఈజీగా ఉండేది. అంటే ఒక్కొక్కటి బాగా వస్తూ మళ్ళీ మళ్ళీ పిలుస్తుంటే నేచురల్లీ ఇంట్రెస్ట్.
ఇప్పుడు వేస్తున్నారా, కంటిన్యూ చేస్తున్నారా ఏమన్నా మీరు?
అహా! లేదండి. ఇప్పుడేం చేయట్లేదు. ఇప్పుడే వీణ ఆ మధ్య కీబోర్డ్ నేర్చుకుందామని ఇక్కడ క్లాసెస్‌కెళ్ళాను. అంటే కోవిడ్ ముందర. అది అనుకుంటే ఆ మాస్టర్ ఏం చెప్పేవాడంటే నొటేషన్స్ చూసి వాయించాలి బుక్కు. వాయిస్తుంటే అది కష్టంగా ఉండేదనమాట. వాళ్ళ లండన్ స్కూల్ కదా అది. అయితే ఆయన ఏం చేసేవాళ్ళు, ఆయన వాయించి చూపించి, ఇప్పుడు మీరు వాయించండి అంటే, మీరు ఇంకొకసారి వాయించండి అంటే, అమ్మో నేను వాయించను, నా ఇది చూసి మీరు వాయించేస్తారు, నొటేషన్ చూసి మీరు వాయించాలి.
ఓ మంచి మాస్టరే అయితే.
నొటేషన్ చూసి వాయించండి, మీరు ఇంకోసారి వాయించండి అంటే మీరు పట్టేస్తారు మేడం, నేను అలా చేయను అని. అంటే నాకు అలా వచ్చేసేది. ఏదో ఇప్పుడు కొత్త పాటలు ఉన్నాయి కదా,
ఏం పాటలు ఇప్పుడు బాగా మీరు?
మహేష్ బాబు సాంగ్స్ ఇవన్నీ అవన్నీ కూడా వాయించేసేదాన్ని కీబోర్డ్ మీద.
సో అయితే మీకు ఈ ప్రావీణ్యం ఉంది బాగా మీకు, అంటే సంగీత పరికరాలు, ఇన్స్ట్రుమెంట్స్ ట్రైనింగ్.
వచ్చేస్తుంది. ఆయన ట్రైనింగ్ కదా సంగీతరావు గారు ఇది.
అవును, వీణ.